ఈ దిన వాక్య పఠనము 32వ కీర్తనల భాగము. కీర్తనల గ్రంథము 32వ కీర్తనల భాగము. దావీదు కీర్తన, దైవ ధ్యానము. ఈ కీర్తన అందరం కలిసి ఉత్తర ప్రత్యుత్తరంగా ధ్యానం చేద్దాం. అందరం లేచి నిలబడదాం. మన గ్రంథాల్ని చేతిలో తీసుకొని ఈ కీర్తన భాగాన్ని కలిసి అందరము మన స్వరాలనెత్తి ఉత్తర ప్రత్యుత్తరముగా కలిసి ధ్యానిద్దాం. 32:1 నుండి చివరి వరకు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
యెహోవా చేత నిర్దోషియని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి.
దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను. నా సారము వేసవికాలమున ఎండినట్టాయెను.
నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని. నా యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని. నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు.
కావున నీ దర్శన కాలమందు భక్తిగల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారికి రావు.
నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు.
నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గములు నీకు బోధించెదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
బుద్ధి జ్ఞానము లేని గుర్రము వలెనైనను కంచెర గాడిద వలెనైనను మీరు ఉండకుడి. అవి మీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను.
భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి. యెహోవా యందు నమ్మికయుంచు వారిని కృప ఆవరించుచున్నది.
నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి. యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానము చేయుడి. అందరం కూర్చుందాం. సండే స్కూల్ పాట కంఠస్థ వాక్యాన్ని క్రిష్ చదివిస్తారు.
భయభక్తులు కలిగి యెహోవాను స్తుతించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. కీర్తనలు 1:11. బుడి బుడి అడుగులు వేస్తూ యేసుతో నడిచెదము, సండే స్కూల్కి వెళ్తూ దేవుని స్తుతించెదము. బుడి బుడి అడుగులు వేస్తూ యేసుతో నడిచెదము, సండే స్కూల్కి వెళ్తూ దేవుని స్తుతించెదము. షాలోము చెప్పుచు అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చెదము, సంతోషముగా నా యేసుతో సండేస్ గడిపెదము. షాలోము చెప్పుచు అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చెదము, సంతోషముగా నా యేసుతో సండేస్ గడిపెదము. చిన్ని కల్వరి సైనికులం, యేసురాజ్యపు వారసులం. చిన్ని కల్వరి సైనికులం, యేసురాజ్యపు వారసులం. బుడి బుడి అడుగులు వేస్తూ యేసుతో నడిచెదము, సండే స్కూల్కి వెళ్తూ దేవుని స్తుతించెదము. ప్రజలు.